అందరికీ నమస్తే అండి. రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ కేసులో ప్రస్తుతానికి పోలీసుల దర్యాప్తు బాగానే ఉంది, సంతృప్తికరంగానే ఉంది. కానీ ప్రభుత్వమే బహుశా పోలీసులకు పూర్తిగా స్వేచ్ఛనివ్వట్లేదేమో, లేదా ప్రభుత్వమే ఆ నిందితులను నేరారోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళని కాపాడుకుంటూ వస్తుందేమో అనే అనుమానాలు చాలామందిలో ఉన్నాయి. రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నారు కాబట్టి పూర్తిగా స్వేచ్ఛగా ఆయన మాట్లాడలేకపోవచ్చు, కానీ కొన్ని అనుమానాలు ఆయనలోనూ ఉన్నాయి, ఓవరాల్గా తటస్థ వర్గాల్లో చాలామందిలో ఉన్నాయి. ఆయన లేవనెత్తిన ప్రశ్నలు ఇప్పుడే కాదు, గతంలో కూడా రెండు మూడు సందర్భాల్లో ఆయన కొన్ని స్పష్టంగా కొన్ని ప్రశ్నలు లేవనెత్తారు. అసలు పివి సునీల్ కుమార్ ఐపీఎస్ అధికారి అండ్ పిఎస్ఆర్ ఆంజనేయులు ఐపీఎస్ అధికారి, వీళ్ళిద్దరూ ఏ వన్ ఏ టూగా ఉన్నప్పుడు వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేయడం లేదు? త్రీ జీరో సెవెన్ కేసు ఉన్నప్పుడు, నాన్ బెయిలబుల్ సెక్షన్లు నమోదు చేసినప్పుడు, ఎఫ్ఐఆర్లో అఫీషియల్గా వాళ్ళ పేర్లు పెట్టినప్పుడు ఎందుకు సస్పెండ్ చేయట్లేదు? ప్రభుత్వం ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు? సో అది అడుగుతున్న సగటు ప్రశ్న. ఇది అందరు ఈ సబ్జెక్ట్ మొదటి నుంచి ఫాలో అవుతున్న అందరిలో కూడా ఈ ప్రశ్న వస్తుంది, కానీ ఆన్సర్ దొరకట్లా. ఆన్సర్ చెప్పాల్సింది ప్రభుత్వ పెద్దలే. వాళ్ళని కాపాడుతున్నారు ఎందుకో మరి. వాళ్ళని కాపాడడానికి ఎవరైనా పైరవీలు లాబింగులు చేస్తున్నారా? ఎవరు చేస్తున్నారు? అంత స్థాయి ఎవరికి ఉంది? యాక్చువల్లీ సునీల్ కుమార్ గారు కేవలం రఘురామకృష్ణరాజు గారికి మాత్రమే శత్రువు కాదుగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా క్యాడర్ను, సోషల్ మీడియాలో చాలామందిని అక్రమంగా కేసులు పెట్టి నిర్బంధించి చిత్రహింసలకు గురి చేశారన్న ఆరోపణలు చాలా ఉన్నాయిగా. కేవలం రఘురామకృష్ణరాజు గారి కోసమే సునీల్ కుమార్ గారి మీద చర్యలు తీసుకోక్కర్లా, ఇంకా చాలామంది బాధితులు ఉన్నారు, అతని బాధితులు చాలామంది ఉన్నారు. సో అది లోకేష్ గారికి తెలియదా, చంద్రబాబు గారికి తెలియదా, పవన్ కళ్యాణ్ గారికి తెలియదా? కానీ ఎందుకు కాపాడుతున్నారు సునీల్ కుమార్ గారిని అనేది ఇక్కడ లేవనెత్తుతున్న ప్రశ్న. ఈవెన్ పిఎస్ఆర్ ఆంజనేయులు గారి విషయంలో కూడా వీళ్ళిద్దరినీ జస్ట్ సస్పెండ్ చేయట్లా, పోస్టింగ్లు ఇవ్వకుండా ఆపినట్టున్నారు అంతే, లేదా వీఆర్లో పెట్టారేమో, వీఆర్లో పెట్టినట్టున్నారు. సో దీనికి సమాధానం లేనంత వరకు కూటమి ప్రభుత్వం మీద పూర్తిగా అనుమానాలు ఉంటూనే ఉంటాయి, నమ్మకం పూర్తిగా కలగదన్నమాట. నిన్న రఘురామకృష్ణరాజు గారు గుంటూరు వెళ్ళారు. గుంటూరు జైలుకు వెళ్ళి అక్కడ నిందితుడు తులసీబాబుని, అతనికి సంబంధించి నిందితుడి గుర్తింపు పెరేడ్ అని జరిగింది. అంటే అప్పుడు మొహానికి కర్చీఫ్ కట్టుకొని వాళ్ళు వచ్చారు కదా ఆ రోజు. ఆ నలుగురు కూడా రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి ఆ రోజు నైట్ కస్టోడియల్ టార్చర్ చేస్తున్నప్పుడు నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చారు. వాళ్ళ నలుగురు కూడా మొహానికి కర్చీఫ్ కట్టుకొని వచ్చారని ఆయన మొదటి నుంచి చెప్తున్నారు. సో మొహానికి కర్చీఫ్ కట్టుకొని వచ్చినప్పుడు అతను తులసీబాబే అని నమ్మకం ఏంటి? సో అతని పర్సనాలిటీలో ఉన్న ఇంకొకరు ఏమైనా కావచ్చు. సో అదే అనుమానం ఉంది. తులసీబాబు పోలీస్ కస్టడీలో అదే చెప్తున్నాడు, నేను కాదు, నన్ను ఏమైనా ఆయన చూశాడా, నేను అప్పుడు కర్చీఫ్ కట్టుకున్నాను, అదే అక్కడికి వెళ్ళిన వాళ్ళు కర్చీఫ్ కట్టుకొని ఉన్నారు అని ఆయన చెప్తున్నారు కదా.
మరి అది నేనే అనడానికి గ్యారంటీ అంటే నాకు సంబంధం లేదు, నాకు ఈ కేసులో అక్రమంగా ఇరికిస్తున్నారు అనేది తులసిబాబు వాదన. సో అది అతనే తులసిబాబే అని ప్రూవ్ చేయడానికి వేరే ఆధారాలు ఏమీ లేవు. లోపల ప్రత్యక్ష సాక్షులు కూడా పూర్తి స్థాయిలో వాంగ్మూలం ఇవ్వడం లేదు, ఆధారాలు కూడా ఏమీ దొరకడం లేదు. సో దాని గురించి పూర్తిగా నోరు విప్పి చెప్పాల్సింది రఘురామకృష్ణరాజు గారే. అందుకే రఘురామకృష్ణరాజు గారు నిన్న వెళ్ళి నిందితుడిని గుర్తించి ఎస్ ఇతనే, హండ్రెడ్ పర్సెంట్ ఇతనే అని చెప్పి కన్ఫర్మ్ చేసి దానికి సంబంధించి ఇతనే అని చెప్పడానికి ఉన్న తన దగ్గర ఉన్న సమాచారం అంతా పోలీసులకు మళ్ళీ ఇచ్చారు. ఇదంతా కూడా చట్టపరమైన ప్రక్రియ, కేసు విచారణలో భాగంగా జరుగుతున్న ప్రక్రియ. అంటే తులసిబాబు వాదనను కూడా పరిగణలోకి తీసుకున్న పోలీసులు అతనే అని నిర్ధారించడానికి మరోసారి రఘురామకృష్ణరాజు గారిని రప్పించారు. అయితే ఇక్కడ ఇంకొన్ని సాక్ష్యాలు ఆధారాలు కావాల్సి ఉంటాయి. సరే, ఇందులో తులసిబాబు ఆ సంగతి కాసేపు పక్కన పెడితే నిన్న కూడా రఘురామకృష్ణరాజు గారు మీడియాతో మాట్లాడే సందర్భంగా ఇదే చెప్పారు. ఎందుకు ఏ వన్ ఏ టూల మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఎవరు కాపాడుతున్నారని. ఎస్ ఎస్ అది అందరిలోనూ కలుగుతున్న ప్రశ్నలే. ఎందుకు అసలు ఎవరు కాపాడుతున్నారు, అంత స్థాయిలో ఎవరు లాబింగ్ చేస్తున్నారు అనేది ప్రభుత్వ పెద్దలకే తెలియాలి. ఇది ఎలా ఎలా ఉంటుందంటే కాలక్రమేణా సొంత పార్టీ కార్యకర్తల్లో కూడా నమ్మకం కోల్పోతారు. ఇదిగో వీళ్ళు వీళ్ళు ఎంతైనా సరే అంటే, ఎందుకంటే క్యాడరే కదా ఆ బాధితులు, తెలుగుదేశం పార్టీ క్యాడర్లో కూడా చాలామంది బాధితులు ఉన్నారు కదా. సో ఈ వీళ్ళిద్దరినీ కాపాడే కొద్దీ వీళ్ళిద్దరి మీద చర్యలు తీసుకోకపోతే సొంత పార్టీ క్యాడర్లో కూడా నమ్మకం కోల్పోతారు. మనం గతంలోనే చెప్పుకున్నాం, పార్టీ క్యాడర్లో రఘురామకృష్ణరాజు గారి మీద సింపతి ఉంది. Not only party cadre, out of the party, పాలిటిక్స్కి సంబంధం లేని కొన్ని వర్గాల్లో కూడా, చదువుకున్న వర్గాలు చాలామందిలో కూడా, ఈ ఇష్యూని మొదటి నుంచి ఫాలో అవుతున్న చాలా వర్గాల్లో కూడా రఘురామకృష్ణరాజు గారికే కొంత పాజిటివ్ ఉంది పాజిటివ్ ఉంది ఆయన పట్ల సింపతి ఉంది, ఆయన బాధితుడిగా ఉన్నారు. సో అతనికి న్యాయం జరగాలి, అతనితో పాటు తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి. ఇక్కడ ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత కూడా, అఫీషియల్గా కేసు నమోదు చేసిన తర్వాత కూడా వాళ్ళిద్దరి మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు అంటే ప్రభుత్వం మీద ఒత్తిళ్ళు, బలమైన ఒత్తిళ్ళు పనిచేస్తున్నాయి. అటువంటి ఒత్తిళ్లకు లొంగితే ప్రభుత్వం నమ్మకం కోల్పోతారు. ఇది ఇంకా ఇష్యూ కొనసాగే కొద్దీ, ఇష్యూ లేట్ అయ్యే కొద్దీ నమ్మకం కోల్పోతారు.